హాయ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఉదయం నిద్ర లేచిన కాడి నుంచి అలానే టీతో స్టార్ట్ అయిన వీడియో, పిల్లల లంచ్ బాక్సుల వరకు అయితే ఈ వీడియో షూట్ చేశానండి. అలానే లేవంగానే ఫస్ట్ బయట ఊడ్చేసి నీళ్ళు జల్లేసి ముగ్గు పెట్టేసిన తర్వాత ఇల్లు కూడా ఊడ్చేసిన తర్వాత నేను టీ అయితే పెట్టేసానండి. ఇంకా టీ పోసుకున్న టీలోనికి బిస్కెట్లు కూడా అండి.
టీ తాగేసిన తర్వాత నేను వంట అయితే స్టార్ట్ చేసేసానండి. ఒక పక్కన పులిహోర కోసమని, మరో పక్క అయితే బెండకాయ కర్రీ చేస్తున్నానండి. నేను టీ పెట్టిన వెంటనే బెండకాయలు అయితే కట్ చేసేసానండి. టీ మరుగుతూ ఉంటుంది కదా, ఈలోపు బెండకాయలు కట్ చేసుకోవచ్చు, టైం కూడా సేవ్ అయిపోయింది అని చెప్పేసి ఆయిల్ కూడా వేసేసుకుని రెండిట్లో ఆయిల్ వేడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకున్నా, కొంచెం పసుపు కూడా వేసుకున్నానండి కర్రీలో. అలానే ఒక పక్కన అయితే ఇటు పులిహోర కోసం అని చెప్పేసి పల్లీలు, ఎండుమిర్చి, తాలింపు దినుసులు, పచ్చిమిర్చి ఇవైతే లైట్గా ఫ్రై చేస్తున్నాను. అలానే బెండకాయలు కూడా వేసానండి. బెండకాయలు కట్ చేసాను కదా, అక్కడక్కడ రెండు మిగిలిపోయినాయండి. ఇంకా వాటిని కూడా అలా కట్ చేసి వేస్తున్నాను. రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకుని మొత్తం ఇలా కలిపేసేసుకుంటే ఇంకా బెండకాయ అయితే అదే ఉడికిపోయిద్ది. నేను ఈరోజు చింతపండు పులిహోర చేస్తున్నానండి. చింతపండు అయితే ఉడికించి ఫ్రిడ్జ్లో పెట్టానులేండి, ఎప్పుడైనా చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా 2 స్పూన్లు చింతపండు గుజ్జును కూడా వేసి అలా మొత్తం కలిపేసేసి, నైటు అన్నం ఎవరూ సరిగ్గా తినలేదండి, చలికి ఎందుకు అన్నం తినలేము కదండి. ఇంకా నైట్ మిగిలిపోయిన అన్నం అలానే ఉందని చెప్పేసి నేనైతే పులిహోర చేసాను. దోశ పిండి కూడా ఉందండి, దోశలకు అని చెప్పేసి పిండి గ్రైండ్ చేసి పెట్టుకున్న ముందు రోజే. ఇంకా అన్నం వేస్ట్ అయిపోయింది అని చెప్పేసి ఇలా పులిహోర అయితే కలిపేస్తున్నానండి. అలానే టమాటా చారు కూడా చేస్తున్నానండి. చాలా రోజులు అయిపోయింది టమాటా చారు అయితే చేయక. టమాటాలను కూడా ఇలా మీడియం సైజులా కట్ చేసుకుని పెట్టేసుకున్న. అలానే చింతపండు, కల్లుప్పు వేసేసి కొన్ని వాటర్ వేసేసుకుని ఉడికించేసుకోవాలి. చూడండి, టమాటాలు కూడా ఉడికిపోయాయి కదా, వీటిని పక్కన పెట్టేసుకుని బియ్యం కూడా కడిగి పెట్టేసానులేండి. ఇంకా రైస్ అయితే పెట్టేసాను. ఇలా బెండకాయలు కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు 2 స్పూన్ల వరకు కారం, అలానే కొంచెం ధనియాల పొడి కూడా వేసేసుకుని మొత్తం ఇలా కలిపేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించేసుకుంటే చాలండి, ఎక్కువైతే అవసరం లేదు.
టమాటాల తొక్కలు అలాంటివి ఏమీ లేకోకుండా ఇలా సపరేట్ చేసుకోవాలండి. ఇంకా ఇష్టమన్న వాళ్ళు అలానే ఉంచేసుకుని కొంచెం ఉప్పు కారం వేసేసుకుని మరగపెట్టేసి తాలింపు చేసుకోవచ్చండి. మా పిల్లలు అయితే అలా తినరని చెప్పేసి నేను ఈ టమాటాలు తొక్కలు ఇలాంటివన్నీ తీసేసేసి
అలానే ఒక స్పూన్ కారం, కొంచెం ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకొని రసాన్ని అయితే బాగా మరిగించేసుకోవాలండి. అలానే కొందరు తాలింపులో కూడా వేస్తారండి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి. నేనైతే తాలింపులో వేయకోకుండా ఇలా చారు మరిగేటప్పుడే ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకుని అలానే ఒక 2 పచ్చిమిర్చిని కూడా ఇలా వేసేసుకుంటున్నాను.
ఇలా చేస్తే చాలా బాగుండిద్దండి టమాటా చారు. అలానే ఒక పక్క అన్నం కూడా పొంగొచ్చేసింది, అన్నం కూడా ఉడికిపోతుంది. పిల్లలు కూడా టిఫిన్ చేస్తున్నారులేండి. పులిహోర చేసాక పెట్టేసాను, వాళ్ళు తింటున్నారు.
చాలా రోజులు అయిపోయిందండి చింతపండు పులిహోర చేయక. చాలా రోజులంటే కొన్ని నెలలే అయిపోయింది అనుకోవచ్చండి చింతపండు పులిహోర అయితే చేయక. ఎందుకంటే నిమ్మకాయలు ఉంటున్నాయి కదా, నిమ్మకాయ పులిహోర ఈజీగా అయిపోయింది అని చెప్పేసి ఇంకా అప్పుడప్పుడు నిమ్మకాయ పులిహోర చేస్తా. ఈరోజు చింతపండు పులిహోర చేసేసరికి మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. అలానే నేను తర్వాత తిన్నా కదండి, టేస్ట్ మాత్రం చాలా బాగుందండి చింతపండు పులిహోర.
చారు కూడా బాగా మరిగిందండి. ఇంకా చారుని అయితే పక్కన పెట్టేసుకుని నేను పులిహోర తాలింపు చేశాను కదండి, అదే కళాయిలో చారుకి తాలింపు చేస్తున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత కొన్ని పోపు దినుసులు, ఎండుమిర్చి ఎక్కడో పెట్టానండి, అవి కనిపించట్లేదని చెప్పేసి ఎండుమిర్చి అయితే వేయలేదు. కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, తాలింపు దినుసులు ఇవైతే వేసేసుకున్నా. చూడండి, ఇలా తాలింపునైతే చారులో పోసేసుకుంటే చాలండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుంటే టమాటా చారు అయితే రెడీ అయిపోయింది. మరగపెట్టాల్సిన అవసరం లేదండి తాలింపు వేసినాక. ఇంక ఈ వంట పని అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. ఒక పక్కన నేను పిల్లలకి బాక్సులు కూడా పెట్టేసేసాను. చూడండి, పిల్లలకి బాక్సులు పెట్టేసి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నాకు ఇంకా కిచెన్ ఎలా ఉందో చూడండి. చేస్తానండి. అంట్లు కడిగేస్తే పెద్ద పని అయిపోయినట్లే అండి. అంట్లు ఒకటి, బట్టలు ఒకటి ఆడవాళ్ళకి చాలా పెద్ద పనే కదండి. పులిహోర కదండి, అందుకే కొన్ని అంట్లు. అదే దోశలు ఇడ్లీలు అయితే చట్నీ చేయాలి, ఇంకా అవి మిక్సీ గిన్నెలు ఇవి చాలా ఉంటాయి కదండి. పులిహోర, ఉప్మాలు ఇలాంటి వాటికైతే కొంచెం అంట్లు తక్కువే ఉంటాయిలేండి.
ఈరోజు అన్నం గ్యాస్ మీద వండానండి. ఎందుకంటే నైట్ అన్నం అలానే ఉందన్నా కదండి, రైస్ కుక్కర్లోనే ఉంది కదా, మళ్ళీ ఆ రైస్ కుక్కర్లోది వేరే దాంట్లో పెట్టాలి, ఇదంతా ఎందుకులే అని చెప్పేసి ఇంకా గ్యాస్ మీదే వండేసానండి.
అంట్లు కడిగేసేసిన తర్వాతనే నేను గ్యాస్ బండ అలానే పొయ్యిని కూడా తుడుస్తున్నానండి. కొంచెం స్క్రబ్బర్ మీద విమ్ బార్ వేసేసుకుని ఇంకా గ్యాస్ బండని అయితే తుడుస్తున్నానండి. ఫస్ట్ వండినవన్నీ ఎక్కడి అక్కడ సర్దేసేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఇలా తుడుస్తున్నానండి. జిడ్డు అనేది లేకోకుండా ఉంటుంది విమ్ బార్ వేసి తుడవడం వల్ల. ఫస్ట్ ఒకసారి విమ్ బార్ వేసుకుని తుడవాలి. తర్వాత మళ్ళీ ఇంకొకసారి మామూలుగా తుడుచుకుంటే జిడ్డు అనేది ఉండదు. అలానే మళ్ళీ నేను ఇలా స్క్రబ్బర్ పెట్టి తుడిచిన తర్వాత మళ్ళీ పొడి క్లాత్ తోటి ఒకసారి తుడుస్తానండి. ఎందుకంటే ఆ తడి అనేది అలానే ఉంటే ఇంకా బొద్దింకలు వస్తాయి, అలానే ఈగలు కూడా వాళ్తాయి అని చెప్పేసి నేను మళ్ళీ పొడి క్లాత్ తోటి ఒకసారి ఇలా మొత్తం తుడుస్తున్నానండి. ఉదయం 6 కాడ నుంచి మొదలు పెడితే ఇంటి పనైనా వంట పనైనా అలానే పిల్లలకి టిఫిన్ కాడ నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు అయ్యిందండి పని. అది వంట ఒకటి కిచెన్లో పని వరకే అయ్యిందండి. బయట పని అయితే ఇంకా అలానే ఉంది. బట్టలు ఉతికే పని అయితే ఉందండి. బట్టలు ఉతికేసిన తర్వాత పని అయిపోయిందా అనుకుంటే ఇంకా ఏదో ఒక పని ఉంటానే ఉంటుంది కదండి ఆడవాళ్ళకైతే. అలానే వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.